బాలయ్య ఈ వయసులో కూడా ఆ కత్తి పట్టడాలు, ఆ గుర్రం మీద పోవడాలు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాలయ్య స్టిల్ గోయింగ్ స్ట్రాంగ్. ఇప్పటికీ బాలయ్య ఈ తరం ఉన్న హీరోలకు కూడా పోటీ ఇస్తున్నాడు కదా. ఈ తరం హీరోల్లో ఎవడు బాలయ్యకి పోటీకి డైలాగ్ చెప్పగలిగినాడు? ఆ ఎమోషన్ క్యారీ చేయటం ఉంది, ఎమోషన్ క్యారీ చేయటం, ఆవేశాన్ని ఆ డైలాగ్ చెప్తుంటే రోమాలు లెక్కపొడుచుకునేలా మాట్లాడటం, ఇది ఇంకా లేదు. బాలయ్య బాలయ్య is Balayya అంతే. బాలయ్య ఓన్లీ వన్ బాలయ్య. బాలయ్యతోటి బాలయ్య ఇప్పటికీ పోటీ ఇస్తున్నాడు. ఇప్పుడు అందుట్లో ఆ సినిమా బాబీ డైరెక్టర్, బాబీ చాలా సెన్సిబుల్ డైరెక్టర్. వాడి గతంలో సినిమాలు చూసే కదా, వాళ్ళ ఒక అది కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్తో తీసిన సినిమా లవకు సినిమా, అతనికి సెన్సిబుల్ డైరెక్టర్. ఏదో గాలిగా 4 పాటలు, 6 సాంగులు, 4 కామెడీ సీన్లు పెట్టి తీసే డైరెక్టర్ కాదు. ఏదో ఒక విషయం కాస్త విషయంతో ఒక సెన్సిబుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా బాలయ్యకు ఉన్న ఇమేజ్ని బాలయ్య ఎట్లా వాడాలో ఖచ్చితంగా బ్రహ్మాండంగా వాడతాడు బాబీ మీద నాకు నమ్మకం ఉంది. బాబీ ఆ విషయం ఉన్న మనిషి, కొంచెం సెన్సిబుల్ ఉన్నాడు. ఇప్పుడు టాలెంట్ ఉండటం వేరు, టాలెంట్ సెన్సిబుల్గా వాడటం వేరు. అది వాడగలిగినాడు. బాలయ్య దొరికితే పిండేస్తాడు. బాలయ్యకి దొరకాలంతే, ఇవ్వాలంతే. ఇప్పుడు బాలయ్య ఖచ్చితంగా ఎమోషన్ డ్రామా దొరికింది, ఎమోషన్ ట్రాక్ దొరికింది, ఆ డైలాగ్ పంచేసి ఇవ్వగలంటే బాలయ్య ఒక్కడే. అలా ఫ్లూట్ జింక ముందు కాదు, నాము జింక ముందు ఊదు, సింహ ముందు కాదు జింక ముందు అనే డైలాగ్ ఇంకెవడు చెప్పినా పేలదు. అది బాలయ్య ఒకటేనే, బాలయ్యకి ఒక్కడికే అలాంటి డైలాగులు సార్. అది నీకు కోపం వస్తే నీ పియ్య వణుకుతాడేమో, నాకు కోపం వస్తే ఏ పియ్య వణుకుద్ది. ఈ పంచెస్ అన్నీ బాలయ్య ఒక్కడి మీదే పేలదు, ఇంకెవ్వరి మీద పేలదు అది. సో కనుక ఆ బాలయ్య ఆ సినిమా ఖచ్చితంగా సక్సెస్. సంక్రాంతి game changer. గతంలో 2 సినిమాలు సంక్రాంతిలో రిలీజ్ అయ్యి సక్సెస్ అయిన సందర్భాలు అనేకాలు ఉన్నాయి. పోయిన సంక్రాంతి కూడా చిరంజీవి సినిమా, బాలయ్య సినిమా అఖండ 2 సక్సెస్ అయినాయి. కనుక రేపు కూడా 2 సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే అది కూడా ఒక గొప్ప డైరెక్టర్. ఇప్పుడు ఏదో మన ఏదో ఇండియా 2 ఫెయిల్యూర్ తీయచ్చు, కానీ సెన్సేషనల్ డైరెక్టర్. అసలు భారతదేశము సినిమాని ప్రపంచం చూసే స్థాయికి మొదట తీసుకెళ్ళింది ఆయనే, ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళింది. ఆ తర్వాత మననాడు రాజమౌళి తీసుకెళ్ళాడు, అది వేరే విషయం. ఫస్ట్ అసలు ఆ ఎలివేషన్, ఒక సౌత్ ఇండియన్ సినిమాని, ఒక ఇండియన్ సినిమాని ఆ స్థాయికి, ఒక హాలీవుడ్ స్థాయిలో చూపించగలిగింది ఆయననే. అంతటి గొప్ప director plus Ram Charan plus producer Dil Raju. So combination ఊరినే అల్లాటప్పగా తీరు, సెన్సిబుల్ ప్రొడ్యూసర్, కథ విషయంలో సెన్సిటివ్ ఉన్నవాడు దిల్ రాజు. సో డెఫినెట్గా ఈ రెండు సంక్రాంతికి పెద్ద బొనంజా, 2 హిట్లు అవుతాయి. ఒకే రోజు రిలీజ్ అవ్వవు, ఒక రోజు తేడాగా అటు ఇటుగా రిలీజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకే రోజు పడితే అది ఇద్దరికి నష్టమే. కానీ ఒక రోజు కాబట్టి 2 రోజులు అటు ఇటు ఆ గ్యాప్లో చేసుకుంటారని ఆలోచిస్తున్నాను నేను. అవుద్దని కూడా. అవి రెండు సక్సెస్ అవుతాయి, సక్సెస్ అవ్వాల్సిన, ఎందుకంటే రెండు కళ కాపురం చేసే కళ కాళ్ళ కూడా తెలుస్తుందని ఆ రెండు యొక్క ఆరంభాలే తెలుస్తున్నాయి. అది జాక్పాట్ కొట్టే సినిమాలు, జాక్పాట్ కొట్టే ఆ కాంబినేషను, ఆ కష్టము, ఆ శ్రమ జరుగుతుంది. ట్రయల్స్ చూస్తూ ఉంటేనే okay there is something ఏ చూడాలి, దీంట్లో ఏదో ఉందిరోయ్, ఏదో విషయం మ్యాటర్ ఉందిరోయ్ అని ఆడియన్స్ని ప్రిపేర్ చేస్తున్న స్టైల్లో ఉంది. So hope for the success, రెండు కొడతాయి.
చూసినట్టు ఇంతకు ముందు వచ్చిన సినిమాలని సింహ అనే ట్యాగ్తో వచ్చి బంపర్ హిట్లు అని, ఇప్పుడు కొత్తగా డాకు మహారాజ్ అనగానే ఈ అభిమానులు కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఏమి బాలయ్య మీద ఒక సింహానే కదమ్మా, సింహాలు ఫినామినల్, అంతకు మించి గొప్ప సినిమాలు, పెద్ద పెద్ద హిట్లన్నీ సింహ, ఆదిత్య గొప్ప హిట్ సింహాన కాదు, భైరవ ద్వీపం అవ్వచ్చు.
ఈ మధ్య కాలంలో వరుసగా ఇచ్చిన నరసింహనాయుడు,
ఈ ఈ మధ్యకాలంలో నరసింహనాయుడు అది సింహం ఉంటే అదొక అదే సింహం మీద ఫ్లాప్ కూడా ఉంది కనుక అది ఒక ఫినామినా కాదు, ఒక సింహ కలిసి వచ్చింది.
సింహ, నరసింహ ట్యాగ్.
అంత మాత్రాన సింహ ఒక్కటే కలిసి వస్తుందని కాదు, సింహ అనేది సెంటిమెంట్ కలిసి వచ్చింది. మిగతా ఈ డాకు మహారాజ్ బ్రహ్మాండం కలిసి వస్తుంది. ఇది Maharaj of cinema, Maharaj of movie అంటే డెఫినెట్గా అది కూడా పనిచేస్తుంది. మహారాజ్ అంటే మామూలు మాట కాదు కదా, మా movie మహారాజ్, సినిమాలకి మహారాజు, రాజులు అంటాడు అంటే శాసనం. ఆ టైటిల్ మహారాజ్ అనేది తనకి, ఎందుకంటే శాసనం, ఇది నా శాసనం అని చెప్పగలిగి కూడా రాదు అలాంటి క్యారెక్టర్.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు 50 సంవత్సరాలు సక్సెస్ఫుల్ హీరోగా బాలకృష్ణ కంటిన్యూ అవుతున్నారు సార్. దీన్ని మీరు మీ వర్షంలో ఎలా చెప్తారు?
భగవంతుని ఆశీర్వాదం, వాళ్ళ నాన్నగారు పైలోకంలో ఉండి వాళ్ళ నాన్నగారు ఆశీర్వాదం. ఎందుకంటే ఆయన నా నటవారసుడు అని చెప్పి, నటవారసుడే కాదు రాజకీయ వారసుడు కూడా అని చిత్తూరు మహాసభలో, చిత్తూరులో ఒక సభలో ఆయన చెప్పటం, మా నాన్నగారు ఆయన పుస్తకం రాస్తూ, ఒక బుక్ రాస్తూ ఆ సాక్ష్యాధారాలు ఆ రోజు అన్న మాటని ఆయన ఉటంకిస్తూ పుస్తకం రాశారు. మళ్ళీ మరణిస్తే ఎన్టీఆర్ బుక్ రాశారు, ఎన్టీఆర్ మీద ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఈ చిత్తూరులో ఆ రోజు నాన్నగారితో పాటు నేను ఉన్నా మీటింగ్, చిన్నపిల్ల అయినప్పుడు అంత పెద్ద పిల్లని కాదు కానీ, అయితే కాకపోతే కాలేజీ అంతా అయిపోయింది, కాలేజీ అంతా చదువులు అయిపోయినాకే సినిమా ఫీల్డ్లో ఉన్నా కొంచెం రాజకీయాలు అటు ఇటు నాన్నగారితో వెళ్తూ ఉండేవాడిని. ఆ టైంలో జరిగిన సందర్భం నాన్నగారు మీటింగ్లో రామారావు గారు చెప్పిన మాట. సో ఆ వారసుడు ఆయన ఆశీర్వాదం ఉంది, ఆయన కోరిక ఉంది. అదే రామారావు గారి లాగా ఉన్న హీరోల్లో ఏ హీరో కూడా మళ్ళీ రామారావు గారి లాగా లేరు. రామారావు గారు అన్ని జోనల్స్ చేశాడు, పురాణాలు, సాంఘికాలు, జానపదాలు, కామెడీలు, క్రైములు, అన్ని జోనల్స్ రామారావు గారు చేశారు. అలాగే బాలయ్య కూడా అన్ని జోనల్స్ చేశారు. అన్ని జోనల్స్ చేశారు హీరో. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో బాలయ్య ఒక్కడు తప్పితే మరొకళ్ళు ఎవరు లేరు. మిగతా వాళ్ళ కోపం వచ్చినా నేనేం చేయలేను, ఎందుకంటే వాళ్ళు లేవు. వాళ్ళు కొన్ని జోనల్స్ చేశారు. బాలయ్య ఒక్కడే ఆల్ జోనల్స్. రైతు చేశాడు, పురాణం చేశాడు, జానపదం చేశాడు, కామెడీ చేశాడు, క్రైమ్ చేశాడు, ఫిక్షన్ చేశాడు, సైన్స్ చేశాడు, అన్ని రకాల సినిమాలు హిట్లు చేశాడు. అది రామారావు గారు చేశారు. ఆ చరిత్ర మళ్ళీ పునరావృతంగా బాలయ్య చేస్తున్నాడు. So hats off, carry on. భగవంతుని ఆశీర్వాదం, పెద్ద ఆయన పైనుండి మహనీయుడు ఆయన బ్లెస్సింగ్స్ ఆయన కోరిక ఉన్నాయి, జరుగుతాయి. ఎంతవరకు కంటిన్యూ అవుతాయో అయినంతకాలం సంతోషం. ఇప్పటికీ స్టిల్ గోయింగ్ స్ట్రాంగ్. ఇప్పటికీ ఆ డైలాగ్ చెప్పాలంటే బాలయ్యే, బాలయ్యే. ఆ డైలాగ్ చెప్పాలంటే రోమాలు నిక్కబొడుచుకునే డైలాగ్ చెప్పాలంటే బాలయ్యే. ఆ emotion, family emotion, family drama, family ఎమోషన్స్ని అలా క్యారీ చేసి తీసుకెళ్ళాలంటే బాలయ్యే.